ఓం శ్రీ సీతారామభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. కిష్కింధాకాండంలో ఉన్నాము. సుగ్రీవునికి పట్టాభిషేకం జరిగిన తర్వాత ప్రసవన గిరియందు రామలక్ష్మణులకు మధ్య సంభాషణ జరుగుతుంది. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. చాలా అద్భుతమైన దివ్యమైనది. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. పర్వతము, పువ్వులు, పండ్లు సమృద్ధిగా కలిగి సుఖజీవనమునకు అనువుగా ఉండెను ఆ ప్రాంతము. అట్టి చోట నివసించుతున్నప్పటికీ ప్రాణముల కంటే మిన్నే అయిన తన భార్య సీతాదేవి అపహరింపబడి దూరంగా ఉండుట వలన ఆమెనే స్మరించుచున్న శ్రీరామునకు అది ఏమాత్రము సంతోషమును కలిగింపకుండెను. అంతేకాక ఉదయాద్రి నుండి వెడలిన చంద్రుణ్ణి చూచిన పిమ్మట పండుకొని ఉన్నను శ్రీరామునకు రాత్రులందు నిద్రయే పట్టకుండెను. ఎందుకంటే చంద్రముఖి వంటి సీత విరహ కారణముగా, సీతా వియోగము వలన కలిగిన దుఃఖ కారణముగా శ్రీరాముడు కన్నీరు గార్చుచూ వేదన పడుచుండెను. అట్లు అనుక్షణము శోకముతో పరితపించుచున్న ఆ రఘువరుని చూచి లక్ష్మణుడుకు లక్ష్మణుడు కూడా కుమిలిపోవుచుండెను. అట్టి స్థితిలో ఆ సౌమిత్రి అన్నను ఓదార్చు ఇట్లు నుడివెను: అన్నయ్యా, నీవు మహావీరుడవు, నీవు ఎంతయో వ్యధ చెందితివి. నీ వంటి ఉదాత్త పురుషుడు శోకింపదగదు. దుఃఖించుట వలన సకల ప్రయోజనములు దెబ్బతినును. ఇవి అన్నీయు నీకు తెలిసిన విషయములే. ఓ రఘువరా, నీవు కార్యశూరుడవు, సర్వశుభ లక్షణ సంపన్నుడవు, ధర్మమార్గ నిరతుడవు, ఎల్లప్పుడూ లక్ష్యసిద్ధికై కృషి చేయువాడవు, ఆత్మవిశ్వాసము కలవాడవు. కనుక నీవు విచారపడవలదు. అన్నా, నీవు ఇప్పుడు ధైర్యమును కోల్పోయినచో మాయావి అయిన శత్రువును, అందున రాక్షసుని రణరంగమున హతమార్చుటకు శక్తి లేని వాడవు అగుదువు. కనుక శోకమును పూర్తిగా విడనాడుము, గట్టిగా కార్యోన్ముఖుడవు కమ్ము. పిమ్మట ఆ రాక్షసుణ్ణి సపరివారముగా తుద ముట్టింపుము. ఓ కాకుత్స, నీవు గట్టిగా పూనుకొన్నచో సముద్రములు, అరణ్యములు, పర్వతములు మున్నగు వానితో కూడిన ఈ సమస్త భూమండలము తలక్రిందులు చేయగలవు. ఇక ఈ రావణుడు నీకు ఒక లెక్కయా? వర్షాకాలము ఆరంభమైనది, శరత్కాలము వరకు వేచియుండుము. పిదప రావణుణ్ణి, అతని సేనలను, కడకు రాజ్యమును నీవు రూపుమాపగలవు. నివురుగప్పిన నిప్పును, అంటే పైబూడిదను తొలగించి నివురుగప్పిన నిప్పును ఆహుతులతో సకాలంలో ప్రజ్వలింపజేసినట్లు నీలో నిద్రాణమయున్న పరాక్రమమును నా మృదు వచనముల ద్వారా మేలు కొలుపుచున్నాను.
లక్ష్మణుడు పలికిన మేలైన హిత వచనములను ఆదరంతో ఆలకించి శ్రీరాముడు ఆత్మీయుడైన తన తమ్మునితో మృదు మధురముగా ఇట్లు నుడివెను. ఓ సౌమిత్రి, నీవు నాపై గల అనురాగంతో సమయోచితముగా పలికిన ప్రియ వచనములు మిక్కిలి హితకరములు, అమోఘములు, అవి పరాక్రమ శోభితములు. సమస్త కార్యములకు భంగకరమైన ఈ శోకమును ఇదిగో ఇప్పుడే పరిత్యజించు ఇప్పుడే పరిత్యజించుచున్నాను. నాలోని తిరుగులేని బల పరాక్రమములు నీ అద్భుత వచనముల వలన ఉత్తేజితమైనవి. తమ్ముడా, నీ సూచనలను తప్పక పాటించెదను. సుగ్రీవుడు కార్యోన్ముఖుడు అగు వరకు, వర్షాకాలమున పొంగి ప్రవహించేటి నదులు ప్రశాంతమవు వరకు ఆగుచు శరత్కాలమునకై నిరీక్షింతును. ఉపకారము పొందిన వీరుడు తప్పక ప్రత్యుపకారమును చేసే తీరును. అట్లుగాక చేసిన మేలు మరిచి ప్రత్యుపకారమును చేయనిచో సజ్జనుల మనస్సులు నొచ్చుకొనును. కనుక సత్పురుషులు నిందింతురని భయమునైనను సుగ్రీవుడు మనకు తప్పక సాయపడును. శ్రీరాముడు పలికిన వచనములు భవిష్ భవిష్యత్ కార్యక్రమమునకు అనుగుణముగా ఉన్నవని తలంచి లక్ష్మణుడు తన ముఖ కవలికలలో ఎంతేని సంతోషమును ప్రకటించెను. పిమ్మట అతడు చేతులు జోడించి నమస్కరించుచు నయనాభిరాముడైన శ్రీరాముడు ఇట్లు వచించెను. ఓ నరేంద్ర, నీవు చెప్పిన రీతిగా నీ కోరిక మేరకు వానరరాజైన సుగ్రీవుడు మన కార్యములను అన్నింటినీ త్వరలోనే తప్పక పూర్తి చేయగలడు. కనుక పూజ్యుడవైన నీవు శరత్కాలము వరకు నిరీక్షించుము. నీవు శత్రు సంవార దక్షుడవు కనుక శోకరహితుడవై వర్షాకాలము ముగియు వరకు ఓపిక పట్టుము. అన్నా, కోపమును అణచుకొని శరత్కాలము వరకు వేచియుండుము. ఈ వర్షాకాలమునందలి నాలుగు మాసములలో సంభవించేటి కష్టములను సహింపుము. శత్రువును వధించుటయందు నీలో గల ఉత్సాహమును సడలనీయక సింహములు సంచరించునట్టి ఈ వనమునందు నాతో కూడి వసింపుము. శ్రీరాముడు వాలిని తుదముట్టించి సుగ్రీవుని కిష్కిందకు పట్టాభిషిక్తుని గావించెను. పిమ్మట ఆ రఘువరుడు ప్రస ప్రస్రవణగిరిపై మాల్యాంతమున నివసించుచు నివసించు సమయమున లక్ష్మణుతో ఇట్లు అనెను. సౌమిత్రి, ఇంతకు ముందు మనము ప్రస్తావించుకున్న రీతిగా వర్షాకాలము రానే వచ్చింది. పర్వతముల వంటి మేఘములు ఆకాశమునందు అంతటా వ్యాపించి ఉన్నవి చూడుము. స్త్రీ తొమ్మిది మాసములు గర్భమును ధరించి అనంతరము శిశువునకు జన్మనిచ్చినట్లు ఆకాశము సూర్యకిరణముల ద్వారా సముద్ర జలములను పీల్చి తొమ్మిది మాసములు తనలో నిలుపుకొని వర్షరూపమున ఇప్పుడు ఆ జల సంపదను అందించుచున్నది. సోదరా, మేఘ పంక్తులు అనేడి మెట్ల ద్వారా ఆకాశమునకు చేరి కొండమల్లె గన్నేరు పూల మాలికలతో మనము మన వంశమునకు మూలపురుషుడైన సూర్య భగవాన్ని అలంకరింపవచ్చును. సంధ్యారాగ కాంతులచే ఎరుపెక్కి ఆర్ద్రమైన తెల్లని మేఘకాంతులచే ఆవరింపబడి ఉన్న ఆకాశము తెల్లని కట్టుగుడ్డతో కూడిన రక్తసిక్తమైన వ్రణము వలె వ్రణము వలె కనపట్టుచున్నది. పిల్లగాలులే నిట్టూర్పులుగా, సంధ్యారాగములే ఎర్ర చందనపు పూతలుగా, తెల్లని మేఘములే వివర్ణమైన పాలిపోయిన ముఖకాంతులుగా ఒప్పుచున్న ఆకాశము కామాతురుని వలె బాసిల్లుచున్నది.
కామాతురుడు విరహబాధ కారణముగా నిట్టూర్పులు విడుచుచుండును. విరహతాపం నుండి బయటపడుటకై చల్లని చందనమును పూసుకొనుచుండును. ఆ బాధకు తట్టుకొనలేక అతని ముఖమంతు పాలిపోయి ఉండును. సంధ్యారాగ వేసవి తాపమునకు వేసవి తాపమునకు వేడెక్కినదై తొలకరి జల్లులకు తడిసిన భూమి విరహతాపంచే వేడి కన్నీరు గార్చుచున్న సీతవలె ఆవిరి ఆవిరిని వెలిగ్రక్కుచున్నది. మేఘముల మధ్య నుండి తిన్నగా వీచుచు పాటల వర్ణము తెలుపు ఎరుపులతో కూడిన వన్యగల కలువల చందనమును మొగలి పువ్వుల సువాసనలను తీసుకొని వచ్చుచున్న మంద మారుతములను దోసిళ్లతో బట్టి త్రాగుట శక్యమే అని అనిపించుచున్నది. బాగా వికసించిన పువ్వులు గల అర్జున వృక్షములతోనూ సువాసనలు వెదజల్లేడి మొగలి పొదలతోనూ ఒప్పుచు ప్రశాంతముగా ఉన్న ఈ ప్రసవనగిరి శత్రు మరణాంతరము అర్జున పుష్పమాలలతోడను మొగలి పువ్వుల సుగంధముల తోడను అలంకృతుడైన సుగ్రీవుని వలె జలధారలచే అభిషేకింపబడుచున్నది. మేఘములనేడి కృష్ణాజినములను వర్షధారలు అనేడి యజ్ఞోపవీతములు ధరించి వాయువులతో నిండిన గుహలు గల పర్వతములు బ్రహ్మచారుల వలె వేదాధ్యయనమును ప్రారంభించుచున్నట్లుగా తోచుచున్నది. మెరుపులనేడి బంగారు కొరడాలతో కొట్టబడుచున్న ఆకాశము మేఘగర్జననేడి ఆర్తనాదములతో తన వేదనను ప్రకటించుచున్నట్లు ఉన్నది. నీల మేఘమును ఆశ్రయించి మెరేచున్న విద్యుల్లత మెరుపుతీగ రావణుని చెరలో శోకించుచున్న సీతాదేవిని స్ఫురింపజేయుచున్నది. మేఘములు దట్టముగా అలుముకొనియుండుటచే ఆకాశమున చంద్రుడు, నక్షత్రములు, శుక్రాది గ్రహములు మరుగుపడున మరుగున పడినవి, కనబడుటలేదు. అందువలన ఆ చీకట్లలో తూర్పు మొదలగు దిశలు తెలియటలేదు. అట్టి ఈ రాత్రులు ప్రేయసీ ప్రియుల సుఖానుభవములకు అనుకూలంగా ఉండుటచే వారికి ఆయన కూర్చుచున్నవి. ఓ లక్ష్మణ, ఈ పర్వత శిఖరములపై బాగా వికసించిన కొండ మల్లెల కొండమల్లెల శోభలను పరికింపుము. తొలకరి జల్లులు పడుటచే కొన్ని చోట్ల అవి భూమి నుండి వెలువడిన ఆవిరిచే కప్పబడి ఉన్నవి. మరికొన్ని తావుల వర్షజల స్పర్శచే కలకలాడుచున్నవి. కానీ శోకమగ్నుడైన నాకు మాత్రము అవి విరహతాపమును పెంచుచున్నవి. వర్షములు బాగా కురిచుండుటచే దుమ్ములు అణిగిపోయినవి, చల్లని గాలు వీచుచున్నవి, వేసవి కాలతాపములు తగ్గిపోయినవి, రాజుల జైత్యయాత్రలు ఆగిపోయినవి. ఇతర అంటే దూర ప్రదేశములకు వెళ్ళిన వారు స్వస్థలములకు తిరిగి వచ్చిచున్నారు. మానస సరోవరమునందు నివసించుటకు ఆరాటపడు హంసలు స్వస్థానమునకు బయలుదేరినవి. ఇప్పుడు చక్రవాకములు ప్రియులను చేరినవి. ఎడతెరిపి లేని వానల వలన మార్గములు దెబ్బ మిగులు దెబ్బ తినుటచే రథములు మున్నగు వాహనముల సంచారములు ఆగిపోయినవి.
ఆకాశమున మేఘములు చెల్లా చెదురై ఉన్నవి. మేఘములు ఆవరించి ఉన్న చోట ఆకాశము కనబడుటలేదు. అవి అడ్డులేని చోట స్పష్టంగా కనబడుచున్నవి. ఇంకా అక్కడక్కడ పర్వతములను అడ్డుకొని ఉండుటచే ప్రశాంతముగా ఉన్న సముద్రం వలె భాసిల్లుచున్నది. వేగిస కడిమి పుష్పములతో కలిసి తెల్లగల తెల్లగను పర్వతముల యందు గైరికాది ధాతువులతో కూడి ఎర్రగను ఉన్న వర్ష జలములతో ఒప్పుచు నెమళ్ళ క్రేంకారముల వలె గలగల ధ్వనులను చేయుచు సెలయేళ్లు వేగంగా ప్రవహించుచున్నవి. ఈ వర్షాకాలమున తుమ్మెదల వలె నల్లగా నుండి కమ్మని రసముతో నిండిన నేరేడు పండ్లను బాగా పండి అనేక వర్ణములు కలిగి గాలుల తాకిడికి నేలపై రాలిపడిన మామిడి పండ్లను జనులు మిక్కిలి మక్కువతో తిందురు. మెరుపులనేడి పతాకములతో, కొంగల పంక్తులనేడి పూలమాలలతో, పర్వత శిఖరముల వంటి ఆకారములతో ఒప్పుచు మహాధ్వనులతో గర్జించుచున్న మేఘములు మెరేచున్న జయ పతాకములతో, తెల్లని పూలమాలలతో, పర్వత శిఖరముల వంటి పెద్ద పెద్ద ఆకారములతో విలసిల్లుచు గీంకరించుచున్న యుద్ధ రంగమునందలి మదపు టేనుగుల వలె అలరారుచున్నవి. లక్ష్మణ, మేఘములన్నీయు బాగా వర్షించి యుండుటచే ఆ వాన నీటికి పచ్చిక బయళ్ళు ఏపుగా పెరిగి కలకలలాడుచున్నవి. నెమళ్ళ గుంపులు నృత్యోత్సవములు ప్రారంభించినవి. కనుక మధ్యాహ్న సమయమున కనువిందు గావించుచున్న ఈ వనముల శోభలను తిలకింపుము. కొంగలతో కూడిన మేఘములు జలభారమును మోయుచు ఉరుముచు పర్వతముల యొక్క ఉన్నత శృంగ ప్రదేశముల యందు అక్కడక్కడ ఆగుచు సాగిపోవుచున్నవి. గర్భధారణార్థము బలాక పక్షులు మేఘములపై మక్కువ చూపుచు వాటిని కలియుటకై సంతోషముతో బారులు తీరి ఎగురుచున్నవి. ఆ బలాక పంక్తులు గాలికి కదులుచు ఆకాశం యొక్క మెడలో వ్రేలాడుచున్న తెల్లని పద్మముల మాలికల వలె కనపడుచున్నవి. అక్కడక్కడ చిన్న చిన్న ఆరుద్ర పురుగులు పురుగులు గల పచ్చిక బయళ్ళ కూడిన భూమి అటనట లక్క రంగు చుక్కలు కలిగి ఎక్కువ భాగము చిలుకపచ్చ వన్నెతో ఒప్పుచున్న కంబలమును శాల్వను కప్పుకున్న స్త్రీ వలె రాజిల్లుచున్నది. ఈ వర్షాకాల సమయమున ప్రాణులు గాఢ నిద్రలో ఉన్నప్పుడు జీవాత్మ మెల్లగా పరమాత్మను చేరును. నది వేగముగా ప్రవహించుచు సముద్రమును చేరును. సంతోషముతో బలాక పక్షి మేఘమును సమీపించును. యువతి సకామ సకామ భావంతో సేవించుటకై తన ప్రియుని సమీపించును. వనములు అన్నియు నెమళ్ళ నృత్యములతో శోభిల్లుచున్నవి. కడిమి చెట్లు అన్నియు చక్కని కొమ్మలతో పూలతో అలరారుచున్నవి. వృషభములు గోవులు సమానముగా కామ ప్రవృత్తి కలిగియున్నవి. భూమండలము అంతయు పైరు పంటలతో వనములతో విరాజిల్లుచున్నది. ఈ వర్షాకాలమున నదులు పొంగి ప్రవహించుచున్నవి. మేఘములు వర్షించుచున్నవి. మదపు టేనుగులు గీంకరించుచున్నవి. వనములన్నీ కలకలలాడుచున్నవి. ఎడబాటునకు లోనైన యువతి యువకులు విరహంతో బాధపడుచున్నారు. మయూరములు నాట్యములు చేయుచున్నవి.
వానరములు విరివిగా పండ్లు లభించుచుండుటచే నిర్విచారముగా సంతోషంతో ఉన్నవి. సెలయేళ్ల తీరముల యందు విహరించుచున్న మదపుటేనుగులు మొగలి పువ్వుల వాసనలను ఆఘ్రాణించి పరమ సంతోషంతో పరవశించి ఉన్నవి. జలపాతముల యొక్క మహాధ్వనులకవి వ్యాకుల పాటుకు లోనై గీంకరించుచు మయూరముల క్రేంకారములతో స్వరము కలుపుచున్నవి. జడివానల తాకిడికి మిగులు దెబ్బతిని కడిమి చెట్ల కొమ్మలపై చేరిన తుమ్మెదలకు అంతకు ముందే బాగా త్రాగిన పూదీనల మత్తు క్రమంగా తెగిపోయినది. నేరేడు వృక్షములకు గుత్తులు గుత్తులుగా ఉండి రస సమృద్ధి గల పండ్లు బొగ్గుపొడి ముద్దల వలె నల్లగా అలరారుచున్నవి. అట్టి పండ్లు గల ఆ కొమ్మలు తుమ్మెదల గుంపులతో నిండిపోయినట్లు కనబడుచున్నవి. మెరుపు తీగలనేడి పతాకములతో ఒప్పుచు మిగులు గంభీరంగా గర్జించున్న మేఘముల యొక్క రూపములు మెరేచున్న జయ పతాకములతో విలసిల్లుచు మిక్కిలి గంభీరంగా గీంకారములు సలుపుచు యుద్ధమునకు సిద్ధమవుతున్న ఏనుగుల యొక్క రూపముల వలె విరాజిల్లుచున్నవి. రణరంగమున యుద్ధమునకు సిద్ధముగా ఉన్న మదపుటేనుగు మేఘ గర్జనను విని అది ప్రతిపక్షమునందలి ఏనుగు యొక్క గీంకారమే అని తలంచెను. వెంటనే ఆ గజము వన పర్వతముల మార్గమున సాగిపోయి ఎచ్చటను శత్రుగజము కనబడకపోవుటచే అది తన భ్రమయే అని భావించెను. వెంటనే అది తన స్థానమునకు మరలెను. ఇచ్చటి వనముల మధ్య ప్రదేశములు కొన్ని చోట్ల తుమ్మెదలు జంకారములు చేయుచున్నట్లుగాను, మరికొన్ని తావుల నెమళ్ళు నృత్యములు చేయుచున్నట్లుగాను, మరికొన్న చోట్ల మదపు టేనుగలు సంచరించుతున్నట్లుగాను తోచుచు అనేక కార్యకలాపములకు ఆశ్రమై ఉన్నట్లు భాసిల్లుచున్నవి. ఆ వన మధ్య ప్రదేశము కడిమి, సర్జ, అర్జున, మెట్టతామర మొదలగు పుష్పములతో ఒప్పుచు వర్ష జలములతో పరిపూర్ణమై మత్తిల్లిన నెమళ్ళ కలవరములచే నృత్యములచే విలసి విలసిల్లుచుండ వలన అది మధుశాల వలె తోచుచున్నది. రంగురంగుల రెక్కలు గలవి దప్పికొన్నవి ఆ చాతక పక్షులు ఇంద్రుని అనుగ్రహంచే కురిసి తామరాకుల మీద పడి మంచి ముత్యముల వలె మెరేచున్న ఆ వర్ష జలమును సంతోషంతో త్రాగుచున్నవి. తుమ్మెదల జంకారములే తంత్రి వాద్యములుగా, కప్పల బెకబెకలే కంఠ తాళముగా, మేఘ గర్జనలే మృదంగ ధ్వనులుగా మిళితములై వనములలో సంగీతము సాగించుచుండెను సంగీతము సాగుచుండెను. ఆ తంత్రి తాళ మృదంగ వాద్యములకు అనుగుణముగా పింఛములే ఆభరణములుగా నెమలు కొన్ని పురివిప్పి లయబద్ధముగా నృత్యము చేయుచున్నవి. క్రేంకారములతో రాగయుక్తముగా గానము చేయుచున్నవి. మరికొన్ని వృక్షాగ్ర భాగమున నిలిచి ఆ గాన ఆనందమును పొందుచున్నవి. ఈ విధముగా ఆ వనములు సంగీతమయములై తోచుచున్నవి. పలు రూపములు, ఆకృతులు, రంగులు, ధ్వనులు గలవి బాగా నిద్రలో మునిగియున్నవి కప్పలు మేఘ గర్జనలకు మేల్కొని వర్షాకాలపు మేఘములు కురియుచున్న జలధారల తాకిడికి లోనై బెకబెకలు చేయుచున్నవి.
చక్కని స్తన సౌభాగ్యము గల నూతన వధువు కామావేశమునకు లోనై లజ్జను ప్రక్కన పెట్టి పండ్లు, పాలు, చందనాది కానుకలతో తన భర్తను చేరుచున్నట్లు వర్షములకు ఉప్పొంగిన నదులు చక్రవాకములనేడి స్తనములతో ఒప్పుచు మర్యాదలను ఉల్లంఘించి అంటే గట్లను కూలగొట్టుచు నూతనములకు ఫల పుష్పాది బహుమతులతో తమ పతి అయిన సముద్రుని చేరుటకు పరుగులు తీరుచున్నవి. తర్వాతి భాగంలో శ్రీరాముడు సీతాదేవిని తలుచుకుంటాడు, ఈ విధంగా వర్ణిస్తూ బాధపడతాడు. అదేవిధంగా ఆ ఘట్టాన్ని చూద్దాము. మరియు శరత్కాలము ప్రారంభమైన విషయమును గుర్తించి సీతాన్వేషణకు పూనుకొమ్మవలసిందిగా సుగ్రీవునికి ఆనతి ఇవ్వాలని కూడా రామలక్ష్మణులు అనుకుంటారు. ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.